అందరికీ నమస్కారం. నా పేరు sekhar metla. ఈరోజు మనం Excel ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా నేర్చుకోవాలి లైక్ ఏ ప్రొఫెషనల్గా అనే టిప్స్ మీ ముందుకు షేర్ చేద్దామని ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. ఫస్ట్ టైం కనుక వీడియో ఛానల్ చూస్తుంటే సబ్‌స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి మరిన్ని ఇలాంటి ట్రెండింగ్ వీడియోస్ కోసం. సో టాపిక్లోకి వెళ్ళిపోదాం. Excel నేర్చుకోవడానికి అసలు ఏంటి, నేను Excel ఎందుకు నేర్చుకోవాలి అనే పాయింట్ కనుక ఆలోచిస్తే, ఏ ఆఫీస్ చూసుకున్నా కంప్యూటరైజేషన్ అయిపోయినాయి ఈరోజు. సో ఆఫీస్లో ఎంట్రీ పాయింట్లో డేటా ఎంట్రీకి కానీ, ఒక శాలరీ స్లిప్ ప్రిపేర్ చేయాలన్నా కానీ, ఒక అటెండెన్స్ తీసుకోవాలన్నా కానీ, ఏదైనా ఇన్వాయిస్ ప్రిపేర్ చేయాలన్నా కానీ, ఏదైనా సరే Excel డేటా అనేది చాలా హ్యూజ్ ఇంపార్టెంట్ అయిపోతుంది. లైక్ సేల్స్ డేటా తీసుకోండి, మెడికల్ డేటా తీసుకోండి, ఏదైనా కూడా. సో ఇలాంటి టెక్నిక్స్ అన్నిటికీ కూడా మేజర్గా Excel యూజ్ చేయడం జరుగుతుంది nowadays. So strongly remember these points అండి. అందుకని ఒక Excel అనేది మీకు ఎట్లా అవుతుందంటే ఒక యాడ్ ఆన్ స్కిల్, జాబ్ ఆపర్చునిటీస్లో మీకు తొందరగా క్విక్గా జాబ్ ఆపర్చునిటీస్ రావడానికి కూడా Excel అనేది చాలా హెల్ప్ అవుతుంది మీకు. సో ఈ వేలో ఫస్ట్ టిప్స్ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, Excel నేర్చుకోవడానికి ఫస్ట్ మైక్రోసాఫ్ట్ ఆఫీస్ Excel కానీ, క్లౌడ్ ఎన్విరాన్మెంట్లో ఆఫీస్ 365 కానీ మీరు యాక్సెస్ లోకల్ కంప్యూటర్ మిషన్లో లైక్ ఇన్స్టాల్ చేసుకోవడం కానీ, క్లౌడ్ అయితే వెబ్ యాక్సెస్లో కానీ దాన్ని అందుబాటులోకి తెచ్చుకునే ప్రయత్నం ఫస్ట్ చేయాలి మీరు. తర్వాత Excel ఓపెన్ చేయటం, Excel షీట్ ఓపెన్ చేస్తే లైక్ మైక్రోసాఫ్ట్ Excelని వర్క్ బుక్ కానీ షీట్స్ అంటారు. ఈ షీట్స్ అంటే ఏంటి, పేపర్లు మనం ఎట్లా ఉంటాయో అలాగే పేపర్స్ ఉంటాయి. ఈ షీట్స్ గురించి ఐడెంటిఫై చేయాలి. Next step, Excel sheet is nothing but rows and columns అండి. నిజంగా ఒక అడ్డంగా ఉండే వాటిని రోసు, నిలువుగా ఉండే వాటిని కాలమ్స్ అంటాం. నెంబర్స్, ఓ స్పెసిఫిక్ సెల్ అడ్రస్ కూడా ఉంటుంది మనకి. దీన్ని ఎలా ఐడెంటిఫై చేయాలి, డేటా ఎంట్రీ చేసేటప్పుడు ఒక సెల్ని డబుల్ క్లిక్ కొట్టడం, లైక్ డేటా ఎంట్రీ చేసేటప్పుడు నెంబర్సు, టెక్స్ట్ ఎలా ఎంట్రీ చేయాలి, ఈ పాయింట్ల మీద కాన్సన్ట్రేట్ చేయాలి మనం. వన్స్ చేసిన తర్వాత బేసిక్ డేటా ఎంట్రీ చేసుకుని ఒక రికార్డ్స్ లాగా ఒక 5 స్టూడెంట్స్ రికార్డ్స్ ఏదైనా ఎంట్రీ చేయటం, మార్క్స్ ఇలా సమ్ అనే ఫార్ములా కానీ, యావరేజ్ తీయటం, మిన్, మ్యాక్స్, ఇలాంటి ఫార్ములాస్, చిన్న చిన్న ఫార్ములాస్, బిల్ట్ ఇన్ ఫార్ములాస్ రెడీగా ఉంటాయి మనకి Excelలో. ఇవి అప్లై చేసిన తర్వాత మనకి next level if conditions apply చేయటం. హ్యూజ్ డేటాలో ఒక ఫిల్టర్, మేల్స్ ఎంతమంది, ఫీమేల్స్ ఎంతమంది ఫిల్టర్ చేయాలంటే if condition రాసి డేటాని మనం ఫిల్టర్ చేయొచ్చు. వన్స్ these things complete అయిన తర్వాత పివోట్ టేబుల్స్, ఇదేంటంటే ఎనాలిటిక్స్ రిపోర్ట్స్ని పివోట్ టేబుల్స్తో Excelలో చాలా క్విక్గా మనకి ఎంత డేటా ఆఫ్ హ్యూజ్ డేటా పరంగా లైక్ 10,000 1 lakh రికార్డ్స్లో చూసుకుంటే ఏ డేటాకి అనలిటిక్స్ రిపోర్ట్స్ తయారు చేయాలో ఆ రేంజ్ సెలెక్ట్ చేసుకుని పివోట్ టేబుల్ని మనం క్విక్గా వెరీ షార్ట్ టైంలో జనరేట్ చేయొచ్చు. ఈ పివోట్ టేబుల్లో కూడా ఏ కాలమ్స్ ఏ రోజుకు సంబంధించిన రిపోర్ట్ అనేది మనం డిఫైన్ చేసుకుంటే yes, quickly you will get analytics reports like cumulative, like total records అంటాం కదా, అట్లా సబ్ టోటల్స్ ఇవన్నీ కూడా రెడీమేడ్గా వచ్చేస్తాయి, మనం మాన్యువల్గా చేయాల్సిన అవసరం కూడా లేదు. అండ్ అదేవిధంగా ఎక్స్ లుక్అప్ అని, వి లుక్అప్ అని ఏమండి, ఇవి will help you shortly. You can find the data from your huge data which is the required report data. Find చేస్తాం కదా మనం, ఫార్ములా రాసుకుంటే మీకు ఫైండ్ చేయడం కంటే కూడా ఈజీగా which data accurately you require you will get it. ఆ విధంగా ట్రై చేయండి. తర్వాత చార్ట్స్ రూపంలో చూసుకుంటే ఏ డేటా చూసినా మనం ఈరోజు పై చార్ట్స్, బార్ చార్ట్స్ బాగా హ్యూజ్ ట్రెండింగ్ అనమాట ఇవన్నీ. సో దీని మీద కాన్సన్ట్రేట్ చేసి మ్యాప్స్ క్రియేట్ చేయటం, డేటా విజువలైజేషన్లో మంచి మంచి లేటెస్ట్గా ఉన్న హీట్ మ్యాప్లు ఇలాంటివి జనరేట్ చేయడానికి ప్రయత్నించండి. ఇవన్నీ కూడా ఫ్యూ రికార్డ్స్ లైక్ 5-10 రికార్డ్స్తో కాదు, huge data around like thousands of data రికార్డ్స్తో మీరు ప్రయత్నిస్తే రియల్ టైంలో ఎక్సెల్లో మీరు ఏం చేయగలుగుతున్నారు అనేది రియల్ టైం కాన్సెప్ట్ అనేది ఈజీగా హ్యాండ్ ఫ్రీ అవుతుంది మీకు. ఇదంతా కూడా ప్రాక్టికల్ ఎన్విరాన్మెంట్లో మీరు ప్రాక్టీస్ చేయాలి. అండ్ ప్రింట్అవుట్ ఎట్లా తీయాలి, ప్రింట్ ప్రివ్యూ చెక్ చేసుకోవటం, డేటా మార్జిన్స్ అరేంజ్ చేసుకోవటం, ఈ ప్రింట్అవుట్ తీయటం, క్విక్గా ఈ ప్రాక్టీస్ చేస్తే ఎస్ డెఫినెట్గా డేటా ఎక్సెల్లో మీరు మాస్టర్ అవటానికి మంచి మంచి టిప్స్ ఇవి. సో మీరు ఎక్సెల్లో టిప్స్ ట్రిక్స్ నేర్చుకుంటూ ప్రాక్టీస్ చేయాలనుకుంటే మన ఆన్లైన్ కోర్స్ కూడా అందుబాటులో ఉంది, నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. If you are comfortable demo lectures వినండి, అర్థమవుతుంది, బాగానే ఉంది, కాన్సెప్ట్ కరికులం బాగానే ఉంది అనిపిస్తే ట్రై చేయండి. ఎవరైనా ట్రై చేయొచ్చు. IT, non IT, ఇలా కంప్యూటర్స్ నాకు వచ్చు రాదు ఇలాంటి ఏమి క్వశ్చన్స్ ఏమన్నా ఉన్నా కానీ మీరు ఎలిమినేట్ చేసి ఎవరైనా కూడా ఈ కోర్సును ట్రై చేసి ఎక్సెల్లో ప్రొఫెషనల్ వేలో Excel నేర్చుకుని మీరు ఎక్సెల్లో ప్రొఫెషనల్ అవ్వచ్చు. Yes, if you are really interested అయితే ఈరోజే ప్రయత్నించండి. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం. ధన్యవాదములు.